Yes, good morning and welcome to news analysis. ఇవాల్టి న్యూస్ అనాలిసిస్ లో వివిధ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికను తీసుకుంటే మూసీ అభివృద్ధి ఆగదు అంటున్నారు. ఆ నది పేరు పిల్లలకు పెట్టుకునేలా కూడా ప్రక్షాళన చేస్తామంటున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఒకే మొక్కవోని ధైర్యం అంటూ ఈ మగవాళ్ళ ప్రస్థానం అంటూ కూడా మరో ప్రధాన వార్త. రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులు, నూట ఇరవై మంది టీచర్లు అంటూ కూడా మరో ప్రధాన వార్త. ఇక సమీకృత గురుకులాలకు పదకొండున శంకుస్థాపన చేస్తామంటున్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ఇక మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతిని తీసుకుంటే ఎవరడ్డొచ్చినా ఆగదు అంటున్నారు. మూసీ ప్రక్షాళన అనేది చేసి తీరతా అంటున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. మోడీజీ రుణమాఫీ లెక్కలివిగో అంటున్నారు. రైతుల ఖాతాల్లో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు వేశాం, ఇరవై రెండు లక్షల మందిని రుణ విముక్తులు చేశామంటూ రుణమాఫీకి సంబంధించి లెక్కలు చెప్తున్నారు. ఇక నుంచి ఇడ్లీ బండికి కూడా రిజిస్ట్రేషన్, వీధి ఆహార విక్రయదారులందరికీ కూడా తప్పనిసరి చేస్తామంటున్నారు. అండ్ మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణ చూసుకుంటే కనుక రైతులను నిండా ముంచి దేశాన్ని వంచించి తెలంగాణకు ధోకా చేసిన భారత్ను మోసగిస్తున్న రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ హరీష్ ఘాటు లేఖ రాశారు నిన్న. అండ్ మాఫీ గోల్మాల్, సీఎం సెల్ఫ్ గోల్ అంటూ కూడా మరో ప్రధాన వార్త. రెండు లక్షల్లో మాఫీ అయిపోయింది అంటూ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నిన్న ప్రకటించిన ప్రకటన. మరో కౌలు రైతు ఆత్మహత్య అంటూ మరొక కథనం. ఇలా మరో ప్రధాన దినపత్రికను తీసుకుంటే కనుక వెలుగు పత్రికను తీసుకుంటే ముఖం చెల్లకనే బయటకు వస్తలే, ఉద్యమం ముసుగు తొలగడంతో ఇంటికే పరిమితమైండు కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. అండ్ ఆన్లైన్ బెట్టింగ్తో పోతున్న ప్రాణాలంటూ ఒక వివరణాత్మక విశ్లేషణాత్మక కథనం వెలుగు దినపత్రికలో మనకు కనిపిస్తోంది. అప్పుల ఊబిలో చిక్కుకున్న కుటుంబాలు ఆగమాగమవుతున్నాయి. రోజుకు నాలుగు కొత్త యాప్స్ వస్తున్నాయి. నిషేధం ఉన్నా కూడా అమలు అనేది ఉత్తమాటే అంటున్నారు. ఈ గాజా బీరుట్పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం అంటూ కూడా పశ్చిమాసియా భగ్గుమంటోంది. ఆ విషయాన్ని కూడా వెలుగు దినపత్రిక ప్రధానంగా తెలియజేస్తోంది. ఇక ఒక్కసారి ఏపీ దినపత్రికల వద్దకు వెళదాం. అందులో ఈనాడుకు సంబంధించి ఎలాంటి వార్తలు ఇచ్చారు ఏమిటి చూస్తే అమరావతి ఓఆర్ఆర్ రై రై అంటూ కూడా దానికి పర్మిషన్ వస్తోంది అన్నట్టుగా ఒక ప్రధాన వార్త. అండ్ అంతర్జాతీయ డ్రోన్ సమ్మిట్ జరగబోతోంది విజయవాడలో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో అంటూ కూడా మరో ప్రధాన వార్త కూడా మనకి కనిపిస్తోంది. వీటికి సంబంధించి కూడా చెన్నై ఎయిర్ షోలో అపశృతి కలిగింది అంటూ ఒక మరో ప్రధాన వార్త ఈనాడులో. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి మరో ప్రధాన దినపత్రిక ఏపీలో చూసుకుంటే ఉచిత ఇసుక ధరల మరక అంటూ కూడా ఒక ప్రధాన వార్త. ఉద్దేశం అయితే ఉత్తమం, ఆచరణలో బాలారిష్టాలున్నాయి, ఉచితం అమల్లో సమస్యలు ఎన్నెన్నో ఉన్నాయి అంటూ మరో ప్రధాన వార్త. ఇక జయహో బీసీ అంటూ మరో బ్యానర్ ఐటెంతో వార్త. బీసీల స్థితిగతులపై అత్యున్నత సర్వే ఒకటి చేయించబోతున్నారు. ప్రముఖ సంస్థలకు బాధ్యతలు అప్పగించారు. నేడు ప్రధానితో సీఎం భేటీ. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రధానితో భేటీ కానున్నారు. ఆ ప్రధాన వార్త కూడా మనకి కనిపిస్తోంది. ఇక సాక్షి మరో ప్రధాన దినపత్రిక ఏపీలో తీసుకుంటే ఎల్లో సిండికేట్ అంటూ కూడా ఒక వివరణాత్మక, విశ్లేషణాత్మక, విమర్శనాత్మక కథనం. టీడీపీ మద్యం కేటగాళ్లకు ఎక్సైజ్ సహకారం అందిస్తోంది. ఆన్లైన్ దరఖాస్తులకు సాంకేతిక అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఎక్కడైనా అరకొరగా వచ్చినా కాగితాలపైనే అంటున్నారు. అండ్ ఆన్లైన్ కోసం కార్యాలయాల వద్దకు వెళ్తే బెదిరించి వెనక్కి పంపేస్తున్న పచ్చ ముఠా. ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు దరఖాస్తులు ఆరు వేల ఐదు వందల ఇరవై ఆఫ్లైన్లోనే ఉన్నాయంటూ మరో ప్రధాన వార్త. ఇక గాజాపై బాంబుల వర్షం అంటూ కూడా మరో ప్రధాన వార్త పశ్చిమాసియాకు సంబంధించి. ఎస్, మొత్తానికి వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు, ఆ వార్తా కథనాలు, అలాగే వాళ్ళు ఇచ్చిన బ్యానర్ ఐటమ్స్, హెడింగ్ ఐటమ్స్ చూసాం.